బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఏ పిల్లలైతే 100% నిశ్చయ బుద్ధిగా ఉంటారో వాళ్ళే తమ యొక్క 100% సమర్పణ బాపుకు అయిపోయి, అనగా తమ యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైన సంకల్పాలను కూడా బాపుకు సమర్పణ చేసేస్తారు. ఎందుకంటే బాపు పైన నిశ్చయం ఉంటే బాపు ఈ సమయంలో కేవలం నావాడు, బాపు నావాడు అని అనుకుంటూ ఉంటారో ప్రతి పరిస్థితుల్లోనూ కూడా శీఘ్రాతి శీఘ్రంగా సీట్లో సెట్ అయిపోతారు. అనగా బాప్ సమానమైనటువంటి సీట్లో సెట్ అయ్యి విశ్వ పరివర్తన కార్యక్రమం చేస్తూ ఉంటారు. నిశ్చింత స్థితిలో స్థిరంగా ఉంటూ ప్రతి అప్ అండ్ డౌన్స్లోనూ ఆటుపోట్లల్లోనూ ఈజీగా క్రాస్ అయ్యి బాపు యొక్క శ్రీమతమును 100% ఫాలో చేస్తూ ఉంటారు. బాపు అయితే ఇప్పుడు సంపన్నంగా మిమ్మల్ని తయారు చేసి పిల్లలకి బేహద్దు సహయోగం చేస్తూ ఉన్నారు. మీరు ప్రతి ఒక్క మార్గంలోనూ వచ్చేటువంటి అడ్డంకులను క్రాస్ చేస్తూ ముందుకు వెళ్ళిపోండి. మీకు ఫుల్ ఉత్సాహ ఉల్లాసంలో మీరు ఎప్పుడూ ఉంటూనే ఉండాలి. ఇది అంతిమ దుఃఖముతో నిండిన సమయము. మీ యొక్క సాతి ఎవరు? మీకు తమ సమానంగా దుఃఖహర్త సుఖకర్తగా తయారు చేయాలి. మిమ్మల్ని మీరే తయారు చేసుకోండి. బాపు మిమ్మల్ని దుఃఖహర్త సుఖకర్తగా తయారు చేస్తూ ఉన్నారు. పిల్లలు ఎలాగైనా తమ పరివర్తనను మీరు చేసుకుంటూ ఉండాలి. అకస్మాత్తుగా పరివర్తన అనేది జరుగుతూనే ఉంటుంది. అందుకని ఉత్సాహ ఉల్లాసంలో ఉండండి. బాపు ఏదైతే చెప్తూ ఉన్నారో దాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. ఈ విషయంలో 100% నిశ్చయంగా ఉండండి. బాపు కూడా సహజంగానే మీ యొక్క పరివర్తన అనేది చేయిస్తూ ఉంటూ ఉంటారు. ఈజీగా పరివర్తన కావాలని కోరుకుంటూ ఉన్నారు. అయ్యేదైతే మీరే కదా. బాపు సంకల్పం కూడా పరివర్తన త్వరగా కావాలని, స్వపరివర్తన అయ్యేది మీరే కదా. మీరు అన్ని రకాలుగా వాహ్ వాహ్ అంటూ కూర్చోండి. పిల్లలు పూర్తిగా సంతోషంగా ఖుషీగా ఆడుతూ పాడుతూ నాట్యం చేస్తూ నిశ్చింతగా ఉండండి, ఖుషీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఆనందమే ఆనందము మీకు కలుగుతూ ఉంటుంది. అచ్చా, Param Shanti, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.